పై రూపాన్ని మనుషులు లక్ష్య పెడితే నలిగిన హృదయాన్ని దేవుడు చూస్తాడు. నీ హృదయాన్ని దేవుడు లక్ష్య పెడతాడు. అందుకే మీరు ఎప్పుడు బాధపడొద్దు, నాకెవరు లేరనొద్దు. నీ ప్రభు నీతో ఉన్నాడు, నీ ప్రభు నిన్ను చూస్తున్నాడు. నీ కష్టము తెలుసు, నీ క్రియలు తెలుసు, నీ సహనం ఆయనకు తెలుసు. కాబట్టి నీవు ఒంటరివి కానే, ఒంటరివి కానే చెప్పండి కాదు. నీ తండ్రి నీ చెయ్యి విడిచిపెట్టొచ్చు, నీ వాళ్ళు నీ చెయ్యి విడిచిపెట్టొచ్చు, మనుషులందరూ నిన్ను దూరం చేయొచ్చు, కానీ నీ దేవుడు నీ చెయ్యి విడిచిపెట్టడు. తల్లి ఆయనే, తండ్రి ఆయనే, లాలించునే పాలించునే. తల్లి ఆయనే, తండ్రి ఆయనే, లాలించునే పాలించునే. ఎవరు నిన్ను చేయి విడచినా యేసు చేయి విడువడు. ఎవరు నిన్ను చేయి విడచినా యేసు చేయి విడువడు. చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు. యేసు చేయి విడువాడు, నా యేసుని చేయి విడువా.